Hi friends, welcome to our channel Amma my world. And అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు చేసిన పూజ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ స్పెషల్ ఏంటి అంటే పైన కొత్త ఇల్లు కట్టారనమాట. సో కొత్త ఇంట్లో పూజ అండ్ అక్క నేను అందరం అయితే ఉన్నామన్నమాట. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఎవరో ఎవరు ఉండము, అమ్మ ఒక్కతే చేసుకుంటుంది, అప్పుడప్పుడు వదిన కూడా వస్తుంది. బట్ ఈసారి అక్క నేను కూడా ఉన్నాము, అది స్పెషల్. అండ్ ఎప్పుడైనా కూడా అమ్మ ఐదు లేదా తొమ్మిది మందిని పిలిచి వాయినాలు ఇస్తుందంట. బట్ ఈసారి మాతోనే సరిపోయింది. అండ్ పక్కన వాళ్ళు కూడా కొంతమంది అయితే వచ్చారు. అండ్ ఇక్కడైతే అమ్మ అయితే కొత్త ఇంట్లో కొత్త గుడిలో పూజ అయితే చేయడం స్టార్ట్ చేస్తుంది. అండ్ ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఇక్కడైతే అక్క పసుపు అయితే పెడుతుంది, ఫస్ట్ అమ్మకైతే పెడుతుంది. అండ్ తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారు కదా, షాన్వి, హెష్వి, మా మిథాలి అందరికీ పెడుతుంది అనమాట. మా హెష్వికి అయితే కాళ్ళకి పసుపు అంటే చాలా ఇష్టము. నేను ఎవ్రీ సాటర్డే ఆర్ ఫ్రైడే పెట్టుకుంటాను ఇంట్లో. పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా చూసి అడుగుతుందన్నమాట. సో అందుకే ఇక్కడ అక్క కూడా నవ్వుతుంది, కాళ్ళు మంచిగా పెట్టి చూస్తుంది అని. సో ఇంకా అక్క నాకు పెట్టింది. అండ్ మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మా హెష్వికి అయితే బొట్టు, గంధం, పసుపు ఇవి చాలా ఇష్టం అనమాట. అవి మనం పెట్టుకున్నట్లు చూసిందంటే పెట్టే వరకు అడుగుతూనే ఉంటుంది. అడగడం అంటే ఇలా సైగలు చేస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇంట్లో అందరికి కూడా బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. అండ్ వీడియో క్లిప్స్ ఏంటంటే కొంచెం అటు ఇటుగా మిక్స్ అయ్యాయి. సో ఫస్ట్ బొట్టు పెట్టుకొని తర్వాత కాళ్ళకైతే పెట్టుకున్నాము. బట్ వీడియో అటు ఇటుగా వచ్చేసింది. అండ్ తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేస్తుందన్నమాట. అమ్మ అయితే బొట్టు పెడుతుంది మా డాడీకి. అండ్ అక్క వచ్చేసి ఇక్కడ పిల్లలకైతే కంకణాలు అయితే కడుతుందన్నమాట.
అండ్ ఇంకా కంకణాలు అయితే కట్టుకుంటున్నారు. అండ్ మా డాడీ అయితే ఇక్కడ మా అమ్మకి కడుతున్నాడు అనమాట. అండ్ మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా సరే అందరికీ కంకణాలు మా డాడీ కడతాడు. అండ్ చూసారు కదా, ఇక్కడ మా అక్కకైతే కడుతున్నారు. అండ్ నెక్స్ట్ నాకు కూడా కంకణాలు అయితే కడుతున్నారనమాట. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నా వీడియోస్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా చూడొచ్చు అనమాట. అండ్ తర్వాత షాన్విక్ అయితే కడుతున్నారు ఇక్కడ. సో అక్క వాళ్ళ పిల్లలకి అక్క ముందే కట్టేసింది. అండ్ షాన్విక్ కూడా కడుతుండే, బట్ అప్పుడే మా డాడీ వచ్చాడు కాబట్టి ఇంకా అందరికి కడుతున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా నరేష్కి కడుతున్నారు ఇక్కడ. అండ్ ఇంకా హెష్వి అయితే చూస్తూ ఉంది. ఒకసారి అయితే హెష్విని చూడండి, చెయ్యి సైగలు కూడా చేస్తుందన్నమాట కట్టమని. ఇంకా నెక్స్ట్ హెష్వికి అయితే కడుతున్నారు. అండ్ మా ఇంట్లో చిన్న పాప అంటే ఇప్పుడు హెష్వినే, తినతోనే లాస్ట్ అనమాట. అందరికి కూడా పిల్లలైతే అయిపోయారు కదా. సో ఇంకా ఇప్పుడు చిన్న లక్ష్మీదేవి అనమాట మా ఇంట్లో. ఈ పండగ రోజు లక్ష్మీదేవి వచ్చిందని అయితే అనుకున్నాము. అండ్ చూసారు కదా ఎంత మంచిగా కట్టించుకుంటుందో. ఇలాంటివన్నీ ఇష్టం అనమాట. ఆడపిల్లలకి ఏవైతే ఇష్టం ఉంటుందో ప్రతి ఒక్కటి అసలు ఇంత చిన్న ఏజ్ నుంచే దానికి నచ్చుతుంది. అండ్ తర్వాత పిల్లలు కంకణాలు అయితే కట్టుకున్నారు కదా, అవన్నీ కూడా ఇక్కడ మీకైతే చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలు ఏం చెప్తున్నారంటే ఛానల్ ఇంట్రో మేము చెప్తామన్నారనమాట. సో అందుకే వాళ్ళని అయితే ఇక్కడ షూట్ చేస్తున్నాను, చూడండి.
To our channel Amma my world. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇది మా ఫంక్షన్.
అండ్ చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో కొత్త ఇంట్లో కొత్త గుడిలో దేవుణ్ణి అయితే పెట్టారు. అండ్ చాలా బాగా నీట్గా అరేంజ్ చేసింది. అండ్ కింద ఫ్లవర్స్ దగ్గర గోల్డ్ కలర్ లక్ష్మీదేవి ఐడల్ అయితే ఉంది కదా, ఆ ఐడల్కి మంచిగా పూజ అయితే చేశారనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మాకు వాయినం ఇవ్వడానికి అమ్మ తీసుకొచ్చింది. అండ్ ఆ plain colour green colour bangles గురించి నేను లాస్ట్లో చెప్తాను. అండ్ ఇంకా పూజ అయితే అయిపోవడానికి వస్తుంది. అండ్ ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొడుతుందన్నమాట, చూస్తూ ఉండండి. అండ్ పూజ అవుతుంది, కొబ్బరికాయ అయితే కొడుతుందన్నమాట ఇక్కడ. అండ్ చూసారు కదా, పిల్లలందరూ కూడా అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు. మా హెష్వి మాత్రమే ముందుకొచ్చి ఏం చేస్తున్నారా అని అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంది. అండ్ వ్రతం అంటే చాలామంది మనకు సినిమాలో చేసినట్టు చేస్తారు. బట్ మా ఇంట్లో ఏంటంటే ఎవ్రీడే లాగా కాకుండా ఇంకొంచెం స్పెషల్గా చిన్న లక్ష్మీదేవి ఐడల్ పెట్టి అండ్ ఆ రోజు మూడు లేదా ఐదు రకాల వంటలు అయితే చేసి దేవి దగ్గర పెట్టి ఇంకా వచ్చిన వాళ్ళకి వాయినాలు ఇస్తారనమాట. అండ్ మా అమ్మ అయితే అలా చేసుకుంటుంది ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ మాత్రం మేము ఉన్నాము.
అండ్ ఇక్కడ చిన్ కింద టెంపుల్ కింద ఒక సెల్ఫ్ లాగా ఉంది, దాంట్లో కూర కుండ అయితే పెట్టారనమాట. అండ్ పక్కనే దేవుడికి నైవేద్యం అన్నీ కూడా ఒక పచ్చని ఆకులో పెట్టారు. టెంపుల్లో పెట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి కింద సెల్ఫ్లో అయితే పెట్టారనమాట. అండ్ ఈ వీడియో అంతా కూడా నరేష్ అయితే షూట్ చేస్తూ ఉన్నాడు.
పూజించిన శ్రీరామ, నిన్ను పూజించిన శ్రీరామ, హారతి
మరి కొట్టుకుంది. హారతి గైకొన శ్రీరామ
కాపాడు
నిన్ను పూజించిన నిన్ను పూజించిన
శ్రీరామ, శ్రీరామ, హారతి గైకొను శ్రీరామ.
మొక్కు జయ శ్రీ మహాలక్ష్మీదేవి జై.
జటి అరే అరే
దేవునికి చాలు చాలు అయిపోయింది. గొడవ పెట్టుకోవద్దు నాన్న. ఎలా తీసుకో అక్క, తీసుకో తీసుకో.
ఆగు.
చేలు పట్టుకో.
ఆగు.
కాదమ్మా,
ఆగు, నేను పెట్టుకోలే పెట్టుకోలేదు.
పో మరి తాగుతున్నా.
సరే, తాగుతా. నేను పెట్టుకోలే.
మెల్లగా
ఏది?
పెట్టిన
ప్రణమే కనుక సేమ్
చదువుతుంది.
మా మొక్కుతుంది.
మొక్కు ఏమో అంటుంది ఇట్లా అను. నువ్వు మొక్కు, మొక్కుతుంది. మొక్కు.
పూజ అయిపోయాక బ్లెస్సింగ్స్ టైము. ఇక్కడ అమ్మ వచ్చేసి మా బాబు దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుందన్నమాట. అండ్ తర్వాత మేమందరం కూడా మా అమ్మ నాన్న దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము.
చల్లగా బతికి వంద సంవత్సరాలు చల్లగా బతికి మనవాళ్ళు మనవరాలు ఇద్దరు చల్లగా ఉండాలి. చల్లగా బతికి ఇద్దరు అల్లుళ్ళు మంచి అల్లుళ్ళు దొరకాలి. వంద సంవత్సరాలు బతికి మమ్మల్ని సాగుతారు.
తర్వాత నేను దాని తర్వాత
ఇద్దరు ఒకసారి ఉంటుంది.
గవర్నమెంట్ జాబ్ కొట్టాలి,
ఆహా, ఒకరు కలు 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 నువ్వు లాస్ట్ నెక్స్ట్ తర్వాత
వద్దు, మంచిగా సంసారం మంచిగా మంచిగా మంచి జాబ్ దరకన్నా లేదు.
కన్నయ్య గో.
కన్నీ తీట పని మానక
తీసాను
తీట పని మానాలి ఫస్ట్.
మంచిగా ఉండాలి.
జాబ్ చేయాలి, గవర్నమెంట్ జాబ్ చేయాలి.
కానీ జాబ్ చేస్తాడు. చల్లగా బతికి ఎంబీబీఎస్ సాని డాక్టర్.
ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ చేయాలి మనం.
సాని మంచిగా చదువుకొని డాక్టర్ కావాలన్నా.
స్వామి కూడా డాక్టర్ కావాలి.
మంచిగా చదువుకొని డాక్టర్ అయ్యి మంచిగా వంద సంవత్సరాలు మీ వాళ్ళందరూ చల్లగా బతకాలి.
ఏ వద్దులేవే చిట్టి.
వద్దులేవే, వద్దులేవమ్మా.
ఏ ఏం కాదు, అమ్మ వాళ్ళ నాని అట్లా అనుకోద్దు.
అలా ఉంటే మంచిగా ఉండు నాన్న వంద సంవత్సరాలు. వద్దులేవు నాన్న, వద్దులేవు వద్దులేవు, బంగారు కొండ బంగారు కొండ.
నెక్స్ట్ నేను ఇంకా నరేష్ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. అండ్ తర్వాత ఇప్పుడు వాయినాలు ఇచ్చే టైం అనమాట. సో అమ్మ వాయినం ఇవ్వడానికి మమ్మల్ని కూర్చోమంది, కూర్చున్నాము. ఈ అంతా కూడా గర్ల్స్, మా అక్క కొడుకు ఒక్కడే ఇక్కడ బాయ్ ఉన్నాడు అనమాట.
ఇంతలాగా అయింది, ఇంతలాగా అయింది షాని, ఇంతలాగా అయింది. నాకెందుకు నాకెందుకు చెర్రీ అని చెర్రీ కాదు.
రెడీగా ఉన్నది.
అండ్ ఆ బ్యాంగిల్స్ గురించి లాస్ట్లో చెప్తా అన్నాను కదా, అదేంటి అంటే అంతకు ముందు రోజు ఒక వీడియో చూశాను, వరలక్ష్మి వ్రతం రోజు హస్బెండ్తో బ్యాంగిల్స్ వేయించుకుంటే మంచిది అని. సో అందుకే ఇక్కడ నరేష్తోనైతే నేను వేయించుకుంటున్నాను. అండ్ తర్వాత అమ్మ కూడా మా బాబుతోని బ్యాంగిల్స్ అయితే వేయించుకుంది. బ్యాంగిల్స్ వేసుకున్నాక ఇంకా పూజ అయిపోయింది. తర్వాత ఇంకా తినేసాము.
వైట్ రైస్, గులాబ్ జామ్, బెల్లన్నం, టమాటా పచ్చడి, గుడాలు.
Hi friends,
hi Mithu, hi Shanvi, Srinesh, బా యశ్వి,
hi friends,
హాయ్ అంటారు మళ్ళీ.
హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి, బాయ్ చెప్పు.
ఎట్టుందా?
చూపి.
బాగుందా?
ఈరోజు మా అమ్మమ్మ స్పెషల్ స్పెషల్ లెమన్ రైస్ చేసింది, ఇంకా గులాబ్ జాము, ఇంకా బెల్లన్నం కూడా వేసింది.
పులిహోర సూపర్. బాయ్.
బాగుంది.
తిను.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video friends. Bye bye.